ఇంటి స్థలం 2 సెంట్లు ఇస్తా అన్నాడు, 1.5 సెంటే ఇచ్చినాడు, ఇల్లు కట్టించినారు. తూనా కొడక అనమన్నాడు అర్ధ సెంట్ అని. నేను అడుగుతానా, 2 సెంట్ల స్థలములో స్వతంత్రమైన ఇంటిని మా లెక్కతో నిర్మించి ఇస్తామని చెప్పిన మేము స్వతంత్రమైన స్థలాన్ని అడ్డరోడ్డుతో 1.5 సెంటు ప్రజలకు ఇచ్చినాం. 24,000 మందికి, 24,000 మంది పేదవారికి 1.5 సెంటు స్థలాన్ని ఇస్తూ 1,80,000 రూపాయలు ప్రభుత్వం ద్వారా డబ్బును పెట్టి ఒక్క ఇటుక మీరు పేర్చకుండా మేమే పనిచేసి మీకు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉండాం. ఇచ్చిన స్థలాన్ని ఈ భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా డీగేటి పట్టా కాకుండా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఇచ్చినాం. వారి పేరుతో ఆస్తిని స్వతంత్రమైనటువంటి అధికారాన్ని, హక్కును కల్పిస్తూ 10 సంవత్సరాల తర్వాత అమ్ముకుండేటట్టు. ఇప్పటికి 4 సంవత్సరాలు గడిచింది, ఇక 6 సంవత్సరాల తర్వాత అమ్ముకుండే స్వేచ్ఛ ఉంది. ఈ బుద్ధు బ్యాంకుకి పోతే మార్టిగేజ్ చేసుకోవచ్చు వాళ్ళు. ఈరోజు ఆ స్థలము బేరం అడిగితే పేదవాళ్ళు 4 నుంచి 6 లక్షలు చెప్తున్నారు. మేము ఇచ్చిన స్థలం 24,000 మందికి ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి డాక్యుమెంటేషన్ ఇచ్చి అమ్ముకుంటే స్వేచ్ఛను, స్వతంత్రతను కలిగించి మేమే 1,80,000 రూపాయలు పెట్టి ఇల్లు కట్టిస్తూ ఉంటే అర్ధ సెంటు తక్కువైంది కాబట్టి తూ నా కొడకండి ఎమ్మెల్యేని అంటున్నారు. అర్ధ సెంటు తక్కువైందని చెప్పి తూ నా కొడక ఎమ్మెల్యే అంటే 1000 కోట్ల రూపాయలతో 24,000 ఇల్లు కట్టించే నన్నే తూ నా కొడక అనాల్సిన పరిస్థితి వచ్చే జానుడు స్థలం ఇవ్వకుండా 2014 నుంచి 19 వరకు ఒక్క అమ్మకు ఇల్లు కట్టియకుండా ఈ నియోజకవర్గంలో యాడేగాని chandrababunaidu ప్రభుత్వంలో 14 నుంచి 19 వరకు జానుడు స్థలం ఇచ్చి ఒక ఇల్లు కట్టించి సంసారం చేయించిన దాఖలాలే లేవు. ఒక్క ఇల్లు చూపించి నేను నామినేషన్ వేయనని చెప్పిన ఇంతవరకు. మరి 24,000 ఇల్లు ఇచ్చిన మమ్మల్ని అర్ధ చెట్టు తక్కువని తూనా కొడక అంటే జానుడు స్థలం ఇయ్యలు మిమ్మల్ని తూనా కొడక అనాలనా, ఇంకా అవతల డాష్ డాష్ అనాలనా? తెలుగుదేశం పార్టీ నాయకులకు కళ్ళుండి కబోదులైతే, చెవులో సీసం పోతే జీవిస్తే, మనసును పాషాణం చేసుకొని కర్కశంగా మాట్లాడితే ఇంక మిమ్మల్ని ఎవరు బాగుపరచలేరు. కానీ ఇవన్నీ కూడా మీకు కంఠ శోష తెప్పిస్తాయే తప్ప ప్రజల హృదయాన్ని మార్పు చేయడానికి కానీ, ప్రజల హృదయాలలో విషబీజాన్ని నాటడానికి కానీ పనికి రావు. ప్రజలు ఖచ్చితంగా చెప్తా ఉన్నా, అభివృద్ధికి ఓటేస్తారు, సంక్షేమానికి ఓటేస్తారు, నాయకత్వానికి ఓటేస్తారు, మానవత్వానికి ఓటేస్తారు, శాంతియుతమైన వాతావరణానికి ఓటేస్తారు. ఈ 5 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త దగ్గర ఈ 5 లక్షణాలు ఉన్నాయి. ఎస్, మా పార్టీ సంక్షేమం ఇచ్చింది, మేము అభివృద్ధి చేయగలిగినాము, మానవత్వాన్ని ప్రదర్శించగలిగినాము, ఈ ఊరిని శాంతియుతంగా ఉంచగలిగినాము. 100కి 101% ఈ నియోజకవర్గ ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా సొంత పార్టీ జెండా లాగానే భావిస్తారనేది నా సంపూర్ణమైనటువంటి విశ్వాసం.
Please subscribe Dot News.